కాపులకు న్యాయం చేసే కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసునని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. నక్కపల్లి పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గతంలో జరిగిన తుని రైలు దహనం కేసును ప్రభుత్వం మళ్లీ తిరగదోడడం జరుగుతుందని, ఒక ఫేక్ న్యూస్ బయటకు వచ్చిందని, అది దృష్టిలో పెట్టుకుని కొంతమంది భయంతో ఆందోళన చెందుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం కాపులకు వ్యతిరేకమని, జనసేన టీడీపీ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం రావడానికి కాపుల పాత్ర ఎంతో ఉందని కుండబద్దలుగొట్టారు. అయితే రైల్వే అధికారి ఎవరో ఈ కేసు ఎలా జరిగిందని దానిపై కొత్త రూల్ జారీ చేయడంతో ఆ రూల్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడంతో ఆ కొత్త రూల్ని ప్రభుత్వం రద్దు చేయడం కూడా జరిగిందన్నారు. కానీ ఈలోపే వైసీపీ నాయకులు దుష్ప్రచారం మొదలుపెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు Megala Sattibabu, Kosuri Srinivasarao, T D P town president Adduri Lovaraju, Kosuru Nani, Satyanarayana, Adduri Ravaram Shankar, Adduri Srinivasarao, Adduri Bhushanam, Koppisetti Veerababu, Kolnati Nani, Sakuru Bhaskarrao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గతంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి తుని ఘటనకి తుని ఘటన దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మళ్ళీ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కేసు మళ్ళీ తిరగదోయడానికి అని చెప్పేసి నిన్న ఏదో ఫేక్ న్యూస్ ఒకటి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది భయంతో ఆందోళన చెందిపోతున్నారు. ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంటే కాపులకు వ్యతిరేకమని, జనసేన టీడీపీలో చిచ్చు పెట్టాలని రకరకాల ఆరోపణలు చేశారు. అసలు ఈ కూటమి అధికారంలో రావడానికి కారణం కాపులు. కాపులు అందరూ కలిసి జనసేనతో జనసేనలో ఉన్న కాపులు, టీడీపీలో ఉన్న కాపులు, బీజేపీలో ఉన్న కాపులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న దుష్ట పరిపాలనని పారదోలాలనే ఉద్దేశంతో అందరూ ఏకస్తులై ఈ ఎన్డీఏ కూటమికి ఓటేయడం జరిగింది. అయితే కొంతమంది నాయకులు ఈరోజు రైల్వే అధికారి ఎవరో ఆ కేసు తిరగదోడుతున్నాం, అప్పుడు ఏ రకంగా జరిగింది అనే ఆలోచనతో ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాన్ని అది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రద్దు చేయడం కూడా జరిగింది. కానీ ఈ లోపుగానే ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు, లోకల్లో ఉన్న వైసీపీ నాయకులు కంగారు పడిపోయి ఏదో జరిగిపోతుందని చెప్పేసి మళ్ళీ చిన్నాన్న బలి చేసినట్టే ముద్రగడ పద్మనాభ గారిని కూడా బలి చేద్దామని ఈ కాపు ఉద్యమాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభ గారిని ముద్దు పెట్టి అతన్ని కూడా బాబాయ్ నచ్చేసినట్టే చేద్దామని ఆలోచనతో ఓ దుష్ట ఆలోచన అయితే ఈ ఇరవై నాలుగు గంటలు చేశారు. కానీ ఏమనంటే మేము కాపులకి రిజర్వేషన్ ఇవ్వలేమని కాపు ఉద్యమాన్ని ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చి కాపులందరినీ నాయకులందరినీ అణగదొక్కి మేము కాపులకి అధిక ఇస్తాం రిజర్వేషన్ ఇవ్వనని చెప్పిన ఈ రాష్ట్రంలో ఎవరైనా నాయకుడు ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి.
ఇంకో విషయం తెలియజేయాలి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ముప్పై సంవత్సరాలు కలిసి ఉంటాయి. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒకే ఒక దృక్పథంతో ఉన్నారు. ఆ విషయాన్ని గమనించుకుని మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారు. మీ కార్యక్రమంలో అందులో నువ్వు కూడా ఒక కాపు డైరెక్టర్గా ఉన్నావు. ఆ కాపు డైరెక్టర్లు ఎంతమందికి మీరు లోన్లు ఇచ్చారు? మీ కార్పొరేషన్లో ఎంతమంది కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారా ఎంతమందికి న్యాయం జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ కాపులకి కట్టుబడే ఉంది, కాపులకి న్యాయం చేయడానికే ఉంది. కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక భవనాలు కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడైనా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక కాపు కాపుల పేరుతో ఒక్క కార్యక్రమం చేసిన ఏదైనా ఉందంటే అది నిరూపించాలని కోరుకుంటున్నాను. మరి అలాగే కాపు ఎక్కడైనా కాపు భవనం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కట్టారంటే అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎప్పుడూ కూడా పంచడం, పప్పు బెల్లాలు పంచడం, అమ్మ తడి నా అమ్మ ఒడి నాన్న తడి తప్ప ఒక అభివృద్ధి పథకం లేదనే మిమ్మల్ని ఈ స్థానంలో కూర్చోబెట్టారు. దయచేసి కాపుల్ని అలాగే కాపుల్ని చెడు మార్గాన్ని పట్టించొద్దు. కాపుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేమందరం కూడా కాపులమే. కాపులు కాపులు జయం కోసమే, కాపులు ఉన్నతి కోసమే పనిచేస్తాం. అలాగే జనసేనని, తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని విభజించి పాలించాలని చూసినా మీ కుట్రలు అందరికీ తెలుసు. మీ కుటుంబంలో కుట్రలు మీకు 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 ఆ కుట్రలన్నీ మీ కుటుంబంలో తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. మళ్ళీ మీరు అధికారంలో రావడం అనేది కళ్ళని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.